హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఇది వచ్చి చికెన్ biryani అండి. Three kilo chicken biryani fry bit biryani లాగే చేశాను. చాలా బాగుంది అసలు. త్రీ కిలోస్ చేశానండి. అంటే బాబు బర్త్డే నిన్న ట్వంటీ ఎయిత్ వచ్చి బాబు బర్త్డే అండి. దీపావళి కూడా అదే రోజు వచ్చింది. అయితే దివాళీ రోజు తన ఫ్రెండ్స్ అంతా కూడా వాళ్ళ ఇళ్లలోనే ఉండి సెలబ్రేట్ చేసుకొని ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇన్వైట్ చేయడం కరెక్ట్ కాదని ఇంకా నైన్టీన్త్ సండేనే వాళ్ళకి పిలిచి చక్కగా ఫ్రెండ్స్ అందరికీ కూడా బిర్యానీతో మంచిగా పార్టీ ఇచ్చాడండి. తన బర్త్డే ఎప్పుడు కూడా హాలిడేస్లోనే వస్తూ ఉంటుంది కాబట్టి తనకి స్కూల్కి వెళ్ళి చాక్లెట్స్ అవి సెలబ్రేట్ చేసుకోవడం అది జరగట్లేదు తనకి. కాబట్టి తన హాలిడేస్కి అయితే పిల్లల్ని ఇంటికి పిలిచి తన ఫ్రెండ్స్ని చక్కగా ఇంట్లో అయితే ఎంజాయ్ చేస్తాడు. చక్కగా ఇలా వాళ్ళందరికీ కూడా మంచిగా చేసి పెట్టానండి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. ముందుగా అయితే నేను ఇలా చాలా సింపుల్గా ప్లాన్ చేసుకున్నాను. పెరుగు చట్నీని అయితే నేను రైతాని ప్రిపేర్ చేసి పెట్టేశానండి. ఇలా నేను తీసుకున్న మూడు కిలో రైస్కి మూడు కిలో చికెన్ తీసుకున్నాను. ఈ మూడు కిలో చికెన్ కోసం అయితే నేను ఇలా ఒక కిలో ఆనియన్స్ తీసుకున్నానండి. వీటిని అయితే ముందుగా కొంచెం నెయ్యి ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న స్పైసెస్ అండి, కొన్ని కొన్ని బిర్యానీలో వేసే అన్ని స్పైసెస్ కూడా కొన్ని కొన్ని ఇందులోకి కూడా వేసేసుకొని చక్కగా దగ్గరగా అయ్యేలాగా ఫ్రై చేస్తానండి. ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగిన రెండు గుప్పిళ్ళ పుదీనా, రెండు గుప్పిళ్ళ కొత్తిమీర వరకు కూడా ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. నాకు ఇంట్లో అయితే ఇలా స్పేషియస్గా ఉందండి డిష్ చేయడానికి, చాలా బాగా సక్సెస్ అయింది, మంచిగా వచ్చింది. ఇలా చేయడం వల్ల చక్కగా ఇదంతా కూడా దగ్గరగా అయ్యేలాగా ఫ్రై చేసేసుకున్నాను. ఇదంతా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేనైతే ముందుగానే ఈ త్రీ కిలో చికెన్ని కొంచెం పెద్ద పెద్ద పీసెస్ చేయించి తెప్పించారండి. వాటిని అయితే ఇలా మ్యారినేట్ చేసేసుకొని ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా ఇవన్నీ వేసుకొని పెరుగు, నెయ్యి కూడా ఇందులోనే కలిపేసి చక్కగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని అయితే నేను వన్ అవర్ వరకు అయితే మ్యారినేషన్ అయింది ఇది. ఇప్పుడు ఇందులోకి వేసేసుకొని మొత్తం అంతా కూడా బాగా దగ్గరగా ఇలా చేసుకున్నానండి. ఈ చికెన్ అంతా కూడా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల లోపు దగ్గరగా చేసుకున్నాను. కొంచెం హైలో పెట్టేసుకొని స్టవ్ మీద ఉండగానే జస్ట్ దీన్ని అంతా కూడా బాగా దగ్గర చేసుకున్నానండి. ఇలా బాగా దగ్గరగా కొంచెం కుక్ అయిపోయిన ఈ చికెన్లో నేనైతే ఒక హాఫ్ వరకు తీసేస్తున్నానండి. కొంచెం ఇందులో మనం తీసుకున్న ఈ మూడు కిలోల్లో దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ కిలో వరకు నేను ఒక బౌల్లోకి తీసేస్తున్నాను. ఇలా ఒక ప్యాన్లో వేసుకొని మనం దీన్ని అయితే సెపరేట్గా స్టవ్ మీద పెట్టి మళ్ళీ దీన్ని కొంచెం మనం ఫ్రై చేసుకుందామండి. ఇలా చేసుకునే biryani చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇందులోంచి కొంచెం తీసేసి నేనైతే స్టవ్ హైలో పెట్టేసుకొని దీన్ని అయితే మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఇదంతా కూడా బాగా దగ్గరగా చేస్తానండి. చేసిన తర్వాత దీన్ని ఏం చేస్తానో మీకు చూపిస్తాను. ఈలోగా అదే స్టవ్ మీద ఒక డిష్ పెట్టుకొని ఇందులోకైతే మనం తీసుకున్న మూడు కిలో రైస్కి అయితే సెవెన్ లీటర్స్ వరకు వాటర్ అయితే వేసుకున్నాను. రైస్ కుక్ అవ్వడానికి చాలా సఫిషియెంట్గా వాటర్ సరిపోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా వేసేసుకొని ఇందులోనే కొంచెం స్పైసెస్, మొత్తం బిర్యానీకి సంబంధించిన కొన్ని కొన్ని స్పైసెస్ కూడా వేసేసుకొని వీటిని అయితే బాగా మరగబెట్టేసుకున్నాను. ఈ మరగబెట్టిన తర్వాత ఒక గంట ముందు నానబెట్టిన బాస్మతి రైస్ని అయితే ఇందులోకి వేసుకున్నానండి. మొత్తం అంతా సింపుల్గా చక్కగా చాలా ఫాస్ట్గా అయితే అయిపోయింది biryani కూడా. చక్కగా ఇదంతా కూడా మనకి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మనం కుక్ చేస్తే సరిపోతుంది రైస్ని. ఇప్పుడైతే ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ చికెన్లోకి అయితే కొన్ని పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇదైతే మీరు ముందుగానే పుదీనా అవన్నీ వేసి ఫ్రై చేస్తున్నప్పుడన్నా కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వేస్తున్నాను. వేసి ఆ వేడి మీద అయితే అలా ఉంచేద్దాము. ఇప్పుడైతే మన రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కుక్ అయిన రైస్ని మాత్రం మనము కొంచెం కొంచెంగా ఇలాంటి ఏదైనా స్ట్రైనర్ ఉంటే తీసుకొని మొత్తం మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న ఆ చికెన్ పైన మొత్తం అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఇలా మనం చేసే biryani అయితే రెస్టారెంట్స్లో దొరికే biryani లాగా చాలా పొడి పొడిలాడుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పైగా మనం ఇలా సింపుల్గా ఇంట్లో చేసుకునేది హైజెనిక్గా కూడా చాలా బాగుంటుందండి. ఇలా అయితే మొత్తం అంతా దీని మీద స్ప్రెడ్ చేసుకుందాము. ఈ రైస్ అంతా కూడా మొత్తం ఇలా ఇందులో కొంచెం కొంచెం వాటర్ వచ్చినా పర్వాలేదండి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకుని ఇప్పుడైతే దీని మీద కొంచెం పుదీనా కూడా వేసుకుందామండి. ఇలా పుదీనా స్ప్రింకిల్ చేసుకొని మీకు కావాల్సితే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఈ స్టేజ్లో మీరు వేసుకోవచ్చు, వేసుకోకపోయినా కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే దీనిపైన అయితే కొంచెం నెయ్యి కూడా ఇలా వేసుకుందామండి. ఇప్పుడు దాన్ని అయితే మూత పెట్టేసి దాన్ని అయితే సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేద్దామండి. ఈలోగా మనం తీసిన ఈ చికెన్ అయితే చక్కగా దీన్ని అయితే బాగా డ్రై రోస్ట్ లాగా ఫ్రై చేసుకుందాము. ఈరోజు దీంతో పాటు నేను చికెన్ కర్రీ కూడా చేస్తున్నానండి. త్రీ కిలో వరకు చికెన్ కర్రీ చేశాను. సో దీన్ని అయితే చక్కగా కర్రీ కూడా మనకి ప్రిపేర్ అయిపోయింది ఇదే టైంలో కూడా. ఇంకా మనకి ఇదైతే బిర్యానీలో వేయడానికి చికెన్ అయితే కొంచెం డ్రైగా చేసుకుందామండి. ఇంకొంచెం ఇలాగ లైట్గా గ్రేవీ దీనికి ఉండేలాగా దీన్ని అయితే పూర్తిగా డ్రై చేసేసుకోవాలి. ఇలా మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఆల్రెడీ పుదీనా నెయ్యి వేసి పెట్టిన ఈ బిర్యానీలో దీంట్లోకి అయితే కొంచెం కొంచెంగా మనం దీనిపైన వేసుకుందాము. ఇది ఆల్రెడీ నేను ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి ఉంచిన రైస్ అండి ఇది. ఇప్పుడు దీనిపైకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ చికెన్ అంతా కూడా మొత్తం అంతా కూడా దీనిపైన వేసేసుకొని ఇప్పుడు దీన్ని లైట్గా మనం రైస్తో కవర్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్ biryani, దమ్ biryani చాలా బాగా రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ వేలో చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. సో మొత్తం అంతా కూడా చికెన్ దీని మీద వేసేసుకొని ఇప్పుడు రైస్తో మొత్తం అంతా కూడా కొంచెం కవర్ చేసేద్దాము. లైట్గా మరి రైస్ బ్రేక్ అవ్వకుండా చాలా స్లోగా మనం ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్కే మనం రైస్ని దీని మీద వేసుకున్నాం కాబట్టి రైస్ అయితే చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి. సో దీన్ని అయితే మొత్తం ఇలా కవర్ చేసుకుందాము. ఇలా కవర్ చేసిన తర్వాత ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని మనము ఆల్రెడీ మనము పుదీనా నెయ్యి వేసినప్పుడు ఐదు నిమిషాలు దాన్ని అయితే సిమ్లో పెట్టి అలా ఉంచానండి నేను చికెన్ ఫ్రై చేసిన ఈ గ్యాప్లో. ఇప్పుడైతే మనము చికెన్ అంతా వేసేసి కవర్ చేసిన తర్వాత దీన్ని అయితే మనము దీనిపైన ఒక స్టవ్ మీద ప్యాన్ లాంటిది ఏదన్నా ఉంటే ఐరన్ ప్యాన్ లాంటిది పెట్టేసుకొని ఈ డిష్ని ఆ ప్యాన్ మీద పెట్టేసుకొని మనము ఒక twenty to twenty five minutes సిమ్లో పెట్టి అలా వదిలేస్తే biryani పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. ఈ టైమింగ్ అనేది మనం బిర్యానీని కుక్ చేసే టైమింగు మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుందండి. మనం తీసుకునే క్వాంటిటీ కానీ ఎక్కువగా అయితే కనుక టైమింగ్ కొంచెం పెరుగుతుంది, మనకి థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ కూడా అవుతుంది. కాబట్టి twenty to twenty five minutes ఇప్పుడు నేను తీసుకున్న త్రీ కిలోకి అయితే చక్కగా ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. ట్వంటీ ఫైవ్ మినిట్స్ మనం కుక్ చేయడానికి ముందే ప్యాన్ పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా హైలో పెట్టేశానండి. హైలో పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి అలా వదిలేస్తే చక్కగా మన biryani పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. పిల్లలకు ఫ్రెండ్స్ వచ్చేటప్పటికి చక్కగా biryani కూడా చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. టేస్టీగా నైట్ డిన్నర్ ప్లాన్ చేసాము. దీంతోపాటు chicken fry కూడా చేశానండి. పిల్లలందరికీ చాలా బాగా నచ్చింది. అందరూ కూడా హ్యాపీగా చక్కగా తిని బాగుందని కూడా చెప్పారు. టేస్ట్ అయితే వాళ్ళకి చాలా బాగా నచ్చిందండి. ఇంతేనండి.
ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు చాలా సింపుల్గా ఇంట్లో.
ఇలా చక్కగా బర్త్డే ప్లానింగ్స్ అవి మనం కూడా మనం ఇలా చేసుకోవచ్చండి. ఈరోజు నేను చేసిన ఈ స్టైల్లో మీకు ఇది ఏమన్నా యూజ్ అయితే కనుక ఇలా ఫాలో అవ్వండి. ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.